Hi everyone, welcome to my channel kevi and sami. ఏంటి లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసి చాలా రోజులు అవుతుంది అని చెప్పి మీరు అనుకోవచ్చు. అసలు వీడియోస్ అయితే ఉన్నాయి కానీ నేను ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు టైం ఎక్కువ కుదరటం లేదు. ఎందుకంటే ఏదో ఒక పని ఉంటూనే ఉండ ఉంటుందన్నమాట. అండ్ అలాగే పిల్లలతో కూడా కొంచెం కష్టం అవుతుంది. అయినా కానీ నా యూట్యూబ్ ఛానల్ అనేది నేను ముందుకు ఇంకా రన్ చేయాలి, మంచి గ్రోత్ ఉండాలని నాకు చాలా చాలా ఉంది. కానీ సపోర్ట్ లేకపోవడం వల్ల కొంచెం స్లో అవుతుంది అనమాట. అండ్ then మరో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసేసాను. ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ ఇప్పటి నుంచి ప్రతి వారం ప్రతి వీక్ ఒక్క వీడియో అయినా వచ్చేలాగా లాంగ్ వీడియో డెఫినెట్గా నేను చూసుకుంటాను. అండ్ మీరు నా వీడియోస్ చూసి నన్ను లైక్ చేస్తూ అండ్ అలాగే నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you very much. ఈరోజు వీడియో ఏంటి అని అంటే తమ్నైల్లో మీరు చూశారు కదా, పార్క్లో సరదాగా తిరుగుతూ కష్ట సుఖాలు మాట్లాడుకుందాం అని చెప్పి. ఈ పార్క్ ఎక్కడ అని అంటే తెనాల్లో చినరావూరులో ఉందన్నమాట ఈ పార్క్. ఇది చాలా పాడైపోయింది అంతకుముందు. ఇప్పుడైతే దీన్ని చాలా నీట్గా చేసి మంచిగా రెనోవేట్ చేసేసి అందరికీ తెలియాలని రెండు నెలలు అయితే ఫ్రీ టికెట్ పెట్టారనమాట. ఇంకా ఫ్రీ టికెట్ అనేసరికి జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇప్పుడైతే ఫ్రీ టికెట్ అయిపోయింది. జనవరి అండ్ అలాగే ఫిబ్రవరి ఈ టూ మంత్స్ వరకే పెట్టినట్టున్నారు. మేము ఫిబ్రవరి ఎండింగ్లో వెళ్ళామన్నమాట. మా చిట్టి రాక్షస్ని అండ్ అలాగే కెవిని తీసుకొని. ఇంకా ప్లే ఏరియా అయితే ఫుల్గా నిండిపోయింది జనాలతో, పిల్లలు ఫుల్గా ఉన్నారు. అక్కడ దగ్గర దగ్గర వాళ్ళే డైలీ చక్కగా వచ్చి వెళ్తున్నారనమాట. మా కెవి ఆడుకోవడానికి ఏమి చూసినా కానీ ఎక్కడ ఖాళీ లేదు. అండ్ then కొత్త కొత్తవి కూడా ఇంట్రడ్యూస్ చేసేసరికి చాలా బాగుంది. ఎక్కడైనా ఏదైనా ఎక్కాలి అని అంటే కొంచెం క్యూ పాటించాలి అన్నట్టు వెంట వెంటనే పిల్లల్ని వేరే వాళ్ళని ఎక్కిస్తూ ఉన్నారనమాట. మా కెవీకి అయితే జారుడు బల్ల ఇష్టం. అది మీకు లాంగ్ షార్ట్ వీడియోస్ చూసే వాళ్ళకి చాలామందికి తెలుసు. ఇంకా డైరెక్ట్గా వెళ్ళి జారుడు బల్ల దగ్గరే కొంచెం సేపు ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా వాడినైతే కొంచెం సేపు ఫ్రీగా వదిలేశాను, వాడి తనివి తీరా ఆడుకుంటాడులే అని చెప్పి. ఎక్కువ మంది పిల్లలు ఉండడం వల్ల ఏంటంటే తనని నెట్టేస్తున్నారనమాట. కొంచెం పెద్ద పిల్లలు ఉంటారు కదా వాళ్ళు, కానీ మళ్ళీ తగలరాని చోట తగిలితే మళ్ళీ ఎందుకు వచ్చిన గోల్లే అని చెప్పి ఇంకా కొంచెం సేపే ఆడుకోనించి ఇంకా మిగతా టైం ఇంకా మాతోనే ఊరికే పార్క్ మొత్తం అలా రౌండ్లు వేయించాను అనమాట. ఇంకా ఈరోజు కష్ట సుఖాలు మాట్లాడుకుందాం అని అన్నాం కదా. ఎవరి జీవితంలో అయినా సరే కష్టాలు లేకపోతే సుఖాలు లేకుండా మన జీవితం గట్టెక్కడం అనేది సాధ్యం కాదు కదా. కష్టాలు కొంతమందికి ముందు కష్టాలు వస్తాయి, తర్వాత సుఖాలు వస్తాయి. కొంతమంది ఫస్ట్ సుఖపడతారు, తర్వాత చాలా కష్టాలు అనుభవిస్తారు. ఏదైనా సరే కష్టం అనేది మన లైఫ్లోకి రావాల్సిందే, ఆ తర్వాత సుఖం అనేది కూడా ఉండాల్సిందే కదా.
కాకపోతే కొన్ని కొన్ని మనం చూసుకుంటే ఫస్ట్ ఫస్ట్ మనీ, డబ్బు ఉంటే చాలా సుఖంగా ఉంటుంది అనుకుంటాము. ఆ డబ్బున్న వాడేమో నేను ఎంత డబ్బున్నా కానీ సుఖంగా లేను, ఏదో కష్టం వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఇలా ఏదో ఒకటి. ఉద్యోగం లేని వాళ్ళైతే ఉద్యోగం ఉంటే చాలు ఇంకా నేను మంచిగా సెటిల్ అయిపోతాను, సుఖపడతాము అని అని చెప్పి అనుకుంటారు. ఉద్యోగం ఉన్న వాళ్ళేమో ఉన్న ఈఎంఐలన్నీ కట్టాలంటే ఒక్క రోజు కూడా ఇంటి దగ్గర ఉండకుండా వర్క్ చేయాల్సిందే అని చెప్పి ఎంతో కష్టపడుతూ చేస్తూ ఉంటారు. అలా ఎవరికి తగ్గది వాళ్ళకు ఉంటా ఉంటుంది అనమాట. అంటారు కదా, ఎంత చెట్టుకు అంత గాలి అని చెప్పి. ఎవరి సిచ్యువేషన్ అనేది ఎలా ఉంటుందనేది మనం అస్సలు చెప్పలేము. కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళు ఏంటంటే మనం కొంచెం మంచిగా బట్టలు వేసుకోను, లేకపోతే కొంచెం మంచి ఫుడ్ ఒక రోజు తింటేను వీళ్ళు చాలా సెటిల్, వీళ్ళు చాలా సుఖంగా ఉంటున్నారు అని చెప్పి జడ్జ్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరి మాటలు మనం పట్టించుకుని ఒక్కొక్క టైంలో డిప్రెస్ కూడా అవుతూ ఉంటాం అన్నమాట. కానీ ఇవన్నీ కూడా మనం పట్టించుకోవాల్సినంత అవసరం అయితే లేదు. ఎందుకంటే మనకుండే కష్టాలు చాలా ఉంటాయి. వాటిలో మనం ఇతరులతో పంచుకునేది ఒక వంద వందలో ఒక పది శాతం వరకు మనం ఇతరులతో చెప్పుకోగలం. మిగతా తొంభై శాతం మనలో మనం బాధపడుతూ ఉంటాం. లేకపోతే దేవుడితో చెప్పుకొని మా కష్టాలన్నీ తీర్చి దేవుడా అని చెప్పి ఆ దేవుణ్ణి అడుగుతూ ఉంటాం కదా. మనకి ఏదైనా ఇన్ని కష్టాలు ఉన్నప్పుడు ఎవరు కొంతమంది అయితే మన దగ్గర నుంచి కావాలని కూడా మనల్ని వదిలిపెట్టి దూరంగా వెళ్తూ ఉంటారు. అండ్ అలాగే కొంతమంది వీళ్ళు కష్టాల్లో ఉన్నారా, వీళ్ళకి ఎంతో కొంత మనం సహాయం చేయాలి అని చెప్పి చేయూతనిస్తారు. డెఫినెట్గా ఇలాంటి వాళ్ళని మాత్రం మన లైఫ్లో చాలా చాలా గుర్తుపెట్టుకోవాలి. నేను కూడా అలాంటి లెసన్స్ అనేవి చాలా నేర్చుకున్నాను, ఇంకా నేర్చుకుంటున్నాను కూడా. అలాంటి వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. మనం అంతా బాగున్నప్పుడు వచ్చి నువ్వు అలా నువ్వు ఇలా అని చెప్పిన వాళ్ళని అసలు కేర్ చేయొద్దు. ఎందుకంటే అంతా బాగున్నప్పుడు ఒక్కళ్ళేంటి వెయ్యి మంది అయినా వచ్చి పడతారు. ఏమీ లేనప్పుడు మనకు చేయూతనిచ్చిన వాళ్ళే మన జీవితాంతం ఉంటారు. అండ్ అలాగే మనం పోయినప్పుడు నలుగురు మోస్తానికి కూడా వాళ్ళే మనకు తోడుంటారనమాట. ఈ మాట మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా పార్క్లో తిరుగుతూ ఉంటే ఒక చోట అయితే ఫుల్గా జనం ఉన్నారనమాట. ఒక చోట ఏంటా అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తే వావ్ అని చెప్పి అనిపించింది. లైవ్లో డ్రాయింగ్ చేస్తున్నాడు అనమాట ఒక అన్నయ్య అక్కడ కూర్చొని. తను చేసిన ఆ డ్రాయింగ్స్ చూస్తే చాలా చాలా బాగున్నాయి. మనం ఏ ఫోటో ఇచ్చినా కానీ లైవ్లో అక్కడికక్కడ చక్కగా డ్రా చేసి ఇస్తున్నాడు. మీరు కూడా చూడండి, ఈ పెయింటింగ్స్ చూస్తే చాలా బాగున్నాయి అని చెప్పని అంటారు. నిజంగా టాలెంట్ ఎవరి సొత్తు కాదు కదా, దేవుడు చాలా మంచి టాలెంట్ ఇచ్చాడని చెప్పి అనిపించింది. ఇక్కడ ఫొటోస్ ఒక్కొక్కటి చూస్తుంటే కావలసిన వాళ్ళందరూ కూడా అక్కడ డ్రాయింగ్ వేయించుకుంటున్నారనమాట. ఒక్కొక్క ఒక్కొక్క ఫోటోకి ఫోటో సైజుని బట్టి, లేకపోతే ఎంతమంది మెంబర్స్ ఉంటేనో, లేకపోతే కలర్స్ కావాలంటేనో అట్లా ఉందన్నమాట.
ఇంకా ఇవన్నీ చూస్తూ ఇంకా బాగా వేస్తున్నారన్న అని చెప్పి అన్నయ్యతో చెప్పేసి ఇంకొంచెం ముందుకైతే మేము బయలుదేరిపోయాము. అండ్ అలాగే ఈ ఫొటోస్ తన టాలెంట్ ఎలా ఉంది అనేది చక్కగా కామెంట్ సెక్షన్లో మీరు షేర్ చేయండి. ఇలా మంచిగా చేసే వాళ్ళని మనం ఇంకా అప్రిషియేట్ చేయటంలో తప్పేం లేదు కదా.
ఇంకా మళ్ళీ మనం టాపిక్ టాపిక్లోకి వెళ్ళిపోతే కష్టాలు ఇన్ని కష్టాలు ఉన్నాయి కదా, డెఫినెట్గా సుఖపడతామా?
ఆ ఉద్దేశంతో మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. లేదా అని చెప్పి ఒక డౌట్ అనేది వస్తుంది. డెఫినెట్గా కష్టాలు వచ్చినప్పుడు సుఖాలు ఎందుకు రావండి, కం కంపల్సరీ వస్తాయి. కొంతమంది తొందరగా వస్తాయి, కొంతమందికి చాలా లేట్గా వస్తాయి అన్నమాట. ఇంకా ఆ టైంలో మనం ఏంటంటే అప్పటి వరకు కష్టపడ్డాం కాబట్టి ఆ లెసన్స్ అన్నీ మన మైండ్లో ఉంటాయి కదా. వచ్చిన ప్రతిదీ కూడా ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా ఉండాలి, అండ్ అలాగే మనుషులతో మరి ముఖ్యంగా ఇలాంటి వాళ్ళతో ఎలా ఉండాలి, అలాంటి వాళ్ళతో ఎలా ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కటి మంచి మంచి లెసన్సే మనం నేర్చుకుంటాం కాబట్టి మన లైఫ్లో కష్టాలు ఉండాలి, అట్ the same time సుఖాలు కూడా ఉండాలి. ఎందుకంటే ఈ రెండు ఉంటేనే లైఫ్ బాగుంటుంది కదా. ఉగాది పచ్చడిలో కానీ అన్ని రకాలు ఉన్నట్టుగా. సో ఇంకా అదనమాట. నేను నాకు తెలిసిన ఏయో కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకుంటాను. అండ్ then మీ అనుభవాలు కూడా కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా షేర్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో వచ్చిన ప్రతి కామెంట్ని నేను చదువుతున్నాను అండ్ అలాగే రిప్లై కూడా ఇస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. పిల్లల్ని కొంచెం సేపు ఇంకా అలా సరదాగా కొంచెం సేపు తిప్పి కొంచెం సేపు స్నాక్స్ తినేసి అక్కడ ఉన్నామన్నమాట. ఇంకెవరైనా సరే ఈ పార్క్ తెనాలికి చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఇప్పుడు డెఫినెట్గా మీరు విజిట్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చే సమ్మర్ కాబట్టి మంచిగా బాగుంటుంది అనమాట పిల్లలు ఆడుకోవడానికి కానీ అన్నీ కానీ. ఇప్పుడు మంచిగా అన్నీ పెట్టారు కాబట్టి పిల్లలు హ్యాపీగా ఫీల్ అయిపోతారు. అక్కడ ఉండే చేపల కోసం మరమరాలు తీసుకొస్తే మా చిట్టి రాక్షసేమో తనే తినేస్తుంది. ఎంత క్యూట్గా చూశారు కదా. ఇంకా అదనమాట. సో ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Finally thank you for watching.